ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దాన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి సర్వశక్తివంతుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించడానికి మాకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనము. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై యుండుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము బలవంతులై ఉండాలి. మనము ఎలా బలవంతులమై ఉంటామో, మనం ఎప్పుడు బలవంతులమై ఉంటాము అంటే ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మహాశక్తి, ఆయన గొప్ప శక్తిని బట్టి, ఆయన ప్రభావాన్ని బట్టి, ఆయన దక్షిణ హస్తమును బట్టి, ఆయనకున్నటువంటి శక్తిని బట్టి మనము బలవంతులై ఉండాలి. ఎందుకంటే మన బలము చాలా తక్కువ, మనం చాలా బలహీనులము. కానీ దేవుని యొక్క బలము చాలా గొప్పది. మనకెప్పుడు బలవంతులుగా ఉంటాము అంటే, మనము ఎప్పుడు ధైర్యవంతులుగా ఉంటాము అంటే ఆయన యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు ఆయన యందు మనం ఉన్నట్లయితే, ఆయన శక్తిని ఆధారం చేసుకుంటే, ఆయనని ఆధారం చేసుకుంటే, ఆయన యందు ఉంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఎలా ఉంటామంటే బలవంతులై ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఈరోజు నీకెవరు లేరు అనుకుంటున్నావా? ఈరోజు బలహీనుడివై ఉన్నావా? దేవుని మా వాక్యమందు విశ్వాసం ఉంచు, దేవుని మాటల యందు విశ్వాసం ఉంచు. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, ప్రభువుకు ఉన్నటువంటి శక్తి మహాశక్తి, భూమి ఆకాశములను సృజించిన దేవుడు, సూర్య చంద్రులను ఆపగలిగినటువంటి దేవుడు, ఆ దేవుని యందు నీవు ఉన్నట్లయితే, ఆ దేవుని యందు నేను ఉన్నట్లయితే, నువ్వు ఒంటరిగా ఉన్నా, నువ్వు బలహీనుడిగా ఉన్నా, నీతో ఎవరు లేరు అని నిరాశలో ఉన్నా, ఆయన యందు నీవు ఉన్నట్లయితే ఎలా ఉంటావంటే బలవంతులై ఉంటావు, బలము కలిగి ఉంటావు. నువ్వు ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉండొచ్చు, ఈరోజు ఎలాంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేస్తావు, నిన్ను ఆదరించేవారు లేక, నిన్ను అర్థం చేసుకునేవారు లేక ఒంటరిగా ఉన్నవేమో, నిరాశలో ఉన్నవేమో, నిస్సహాయ స్థితిలో ఉన్నవేమో, ఈ వాక్యమును బట్టి బలము తెచ్చుకో, ఈ వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, ఎప్పుడు మనం బలవంతులుగా ఉంటాము అంటే, ఎప్పుడు మనము ధైర్యవంతులుగా ఉంటామంటే ఆయన యందు మనం ఉన్నప్పుడు. ఎందుకు ఆయన యందు ఉంటే మనం బలవంతులుగా ఉంటాం? ఎందుకు ఆయన ఆయన యందు ఉంటే మనము ధైర్యము కలిగిన వారిగా ఉంటాము అంటే ఆయన మహాశక్తి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన ప్రభావము కలిగిన వాడు, ఆయనకు అసాధ్యమైన కార్యములు ఏమీ లేవు. ఆయన సమస్తమును చేయగలడు. కాబట్టి ఆయన శక్తిని బట్టి ఆయనందు మనం ఉంటే, ఈరోజు ఎవరు నాకు సహాయం చేస్తే బాను, ఎవరు నాకు తోడుంటే బాను అని నిరాశలో ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు నేను ఎవరి యందు ఉండాలి అంటే దేవుని యందు ఉండాలి. ఆయన యందు మనం ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఆయన మహాశక్తిని బట్టి. మనకున్న సమస్యలు దేవుని ముందు చాలా చిన్నవి, మనకున్నటువంటి బలహీనతలు దేవుని ముందు చాలా చిన్నవి. ఎందుకంటే ఆయన మహాశక్తి కలిగిన వాడు. కాబట్టి ఆయన మహాశక్తి యందు మనం ఉన్నట్లయితే, దేవుని యందు మనం ఉన్నట్లయితే మనం ఏమై ఉంటామంటే బలవంతులై ఉండుడి. మనం బలము కలిగి ఉంటాం. ఎందుకో తెలుసా? ఆయన మహాశక్తి కలిగిన వాడు కాబట్టి. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నానని నిరాశపడుతూ ఉన్నావా? ఈరోజు నేను ఒంటరిని అయిపోయానని బాధపడుతూ ఉన్నావా? దిగులు చెందుతూ ఉన్నావా? లేదు, ఆయన యందు నీవు ఉన్నట్లయితే నీవు బలవంతుడు అయి ఉంటావు. ఆయన యందు నీవు ఉన్నట్లయితే నీవు బలము కలిగి ఉంటావు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నా, ఆయన యందు నువ్వు ఉన్నట్లయితే, ఆయనతో నువ్వు ఉన్నట్లయితే నీవు నేను కూడా బలము కలిగి జీవిస్తాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, బలవంతులై ఉండమని మాతో వాక్యం ద్వారా మాట్లాడ. అవును ప్రభా, నీ యందు ఉండి నీ యందు జీవించే కృప మాకందరికీ దయచేయమని, నీ శక్తిని బట్టి మేము ధైర్యం తెచ్చుకోవడానికి, నీ శక్తిని బట్టి మేము బలము పొందుకోవడానికి నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.